శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతే నమః. నా నేను ఇక్కడ శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి దేవస్థానం దైదబిలం. ఇక్కడ నేను అర్చక స్వామిని. ఈ ప్రసిద్ధ శైవ క్షేత్రము. ప్రతి సోమవారం కూడా ఇక్కడ విరివిగా భక్తులు వస్తున్నారు. కార్తీక మాసం పురస్కరించుకొని కూడా ప్రతిరోజు కూడా వేలాది మంది భక్తులు వచ్చి సోమవారం దర్శించుకొని దర్శించుకున్నారు. ఈ సమయంలో నిన్న సోమవారం నాడు ఉదయం నుంచి సాయంత్రం దాకా భక్తులు వచ్చి దర్శనం చేసుకొని మేము సాయంకాలం దీపారాధన చేసుకొని ఐదున్నరకి ఆరు గంటల సమయంలో తాళం వేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత సుమారు రాత్రి పన్నెండు నుంచి ఒంటి గంట మధ్య ఆ ప్రాంతంలో కొంత ఇద్దరు ఇద్దరు ముగ్గురు దుండగులు గుహలో ప్రవేశించి స్వామివారి దగ్గర ఉన్నటువంటి హుండీని పలగొడితే అది పగలలేదు. పగలకపోతే పైన దాన్ని అటు ఇటు ఒత్తి డబ్బులు బోర్లు ఇచ్చుకొని డబ్బులు తీసుకుపోయినట్టుగా ఆనవాళ్ళు గుర్తించాం పొద్దున్నే వచ్చి చూడగానే. అదే విషయం ఈవో గారికి తెలియజేయగానే ఈవో గారు వచ్చి పోలీసు వాళ్ళకి రిటర్న్గా కంప్లైంట్ రాసిచ్చి రాయించడం జరిగింది. ఇద్దరు వచ్చి దుండగులు మొత్తం డబ్బులు దాంట్లో ఉన్న డబ్బులు కొంత సుమారుగా ఐదు వేల నుంచి పదివేల వరకు పోయినట్లుగా మేము భావిస్తున్నామండి.
దొంగతనం అసలు ఎట్లా వచ్చారు లోపలికి?
వాళ్ళు ముందు ప్రధాన గేటు దగ్గర పైన ఉన్నటువంటి సుమల్ని ఇరగ్గొట్టి దాంట్లోంచి దూరి వచ్చారు.